అందరికీ నమస్కారం. తెలుగు ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెబుతూ, తెలుగు జాతి ప్రపంచ స్థాయి రాజధాని నిర్మిస్తూ, తెలుగువారి వైభవం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన జన్మదినాన్ని పురస్కరించుకుని రామచంద్రపురం నియోజకవర్గం విఎస్ఎం స్థానిక విఎస్ఎం కాలేజీలో మెడికల్ క్యాంప్ నిర్వహించబడతా ఉంది. సుమారు అపోలో హాస్పిటల్స్, మెడికవర్ హాస్పిటల్స్, అలాగే Medway Sanjeevini hospitals, Agarwal eye hospitals వారు ప్రముఖ నిపుణులను తీసుకుని వచ్చి మరి అక్కడ వైద్య పరీక్షలు నిర్వహించబడతా ఉన్నాయి. అందరూ కూడా దీన్ని సద్వినియోగపరుచుకుని ఈ యొక్క టెస్ట్లో సుమారు మార్కెట్లో వేల రూపాయల్లో అవుతా ఉంది కాబట్టి ఇక్కడ పూర్తిగా ఉచితంగా చేయబడతా ఉంది. మనకెందుకు లేని మరి ఎవరూ అశ్రద్ధ చేయొద్దు. అందరూ కూడా ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఈ కరోనా వచ్చిన తర్వాత హార్ట్కి హార్ట్కి సంబంధించి కార్డియాలజీ పరీక్షలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించిన టెస్టులు కూడా అక్కడ నిర్వహించబడతా ఉన్నాయి. ముఖ్యంగా మహిళలు కూడా అక్కడికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. మరి విఎస్ఎం కాలేజీ వద్దకు ఇరవయో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకి హాజరవ్వాల్సిందిగా అందరికీ నా మనవి. అదేవిధంగా ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగ నిరుద్యోగులు అనేది ఉండకుండా మరి నిరంతరం ఈ పది నెలల్లో కృషి చేస్తూ ఉన్నారో, ఏదైతే ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులు ఈ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకుని వచ్చేవారో, సుమారు రెండు లక్షల నుంచి మూడు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడానికి ఇంకా రెండు మూడు సంవత్సరాల్లో సర్వం సిద్ధమైంది. అదేవిధంగా పరి ఇటు పరిశ్రమలను కూడా ప్రోత్సహిస్తూ స్మోక్ సూక్ష్మ చిన్న పెద్ద పరిశ్రమలను కూడా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పేరుతో లైసెన్స్లన్నీ కూడా ఫ్రీ వెను వెంటనే ఇచ్చే విధంగా ప్రోత్సహిస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. దాన్ని ఆదర్శంగా తీసుకుని మరి చంద్రన్న ఉద్యోగ భవన్ అనేది రామచంద్రపురం నియోజకవర్గం లలితా నగర్ దగ్గర ఒక ఆఫీస్ స్టార్ట్ చేయబోతా ఉన్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్న యువతీ యువకులకి మీ యొక్క బయోడేటా తీసుకుని వస్తే విత్ ఇన్ ట్వంటీ మినిట్స్లో మరి మీకు ఉద్యోగం వేయించబడుతుంది. సుమారు మూడు వందల పైబడి కంపెనీలతో మేము టైఅప్ చేసుకోవడం జరిగింది. కాబట్టి మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటుంది. మీరు వచ్చిన ఇరవై నిమిషాలకి టెన్త్ క్లాస్ నుంచి పీజీ వరకు ఉద్యోగం ఇచ్చే పూర్తి బాధ్యత ఇరవై నిమిషాల్లో మేము తీసుకుంటా ఉన్నాం. అందరికీ నమస్కారం.